రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఉష్ణోగ్రతలతో పాటు తారాస్థాయికి చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటీవల మంగళగిరిలో జరిగినటువంటి ఒక సంఘటన రాష్ట్రాన్ని కలిచివేసిందని కూడా చెప్పుకోవచ్చు. వెంకటరెడ్డి అభం శుభం ఎరగని వెంకటరెడ్డి వైఎస్ఆర్సీపీ బూత్ కన్వీనర్కి సంబంధించినటువంటి హత్యా ఘటన అనుకోవాలా లేకపోతే ప్రమాదం అనుకోవాలా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. అసలు వెంకటరెడ్డి చనిపోవడానికి కారకులు ఎవరు అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి ఆంధ్రప్రదేశ్ మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ kamalareddy గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
kamalareddy గారు, చెప్పండి, మంగళగిరిలో వెంకటరెడ్డి అనే వ్యక్తి మరణం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏంటి అసలు వెంకటరెడ్డి మరణం? ఇది ప్రమాదం అంటారా, హత్య అంటారా?
ఇది ముమ్మాటికి హత్యేనండి. ఆయన్ని హత్య చే చేయించ చంద్రబాబు నాయుడు మాటల వల్ల ఆయన రెచ్చగొట్టి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల పిల్లలు రెచ్చగొట్టి పిల్లల జీవితాలతో ముందు ఆడుకుంటున్నాడు.
ఓకే.
పిల్లలు తెలిసి తెలియని పిల్లలు, వాళ్ళని రెచ్చగొడుతున్నాడు.
అదే. ఓకే.
వాళ్ళు ఈయన స్కూటీ మీద వెళ్తుంటే కావాలని పిల్లలు అతన్ని ఇట్లా గుద్దేసి ఆయన్ని హత్య చేశారు.
గుద్ది
ఇది ముమ్మాటికి హత్యే.
ఇది ప్రేరేపిత హత్య, ప్రేరేపిత హత్యేనా?
వెంకటరెడ్డి గారిది Hundred percent.
Okay, మీరు అన్నట్టు అన్నట్లు అంటే పిల్లల్ని, అంటే అభంశుభం తెలియని పిల్లల్ని ప్రేరేపించి ప్రోద్బల హత్యకు పాలు హత్యా ప్రయత్నానికి పాల్పడుతున్నారు అంటున్నారు.
చిన్న అవును పాల్పడుతున్నారు.
ఇటీవల మీరు చెప్పేదాన్ని చూస్తుంటే విజయవాడలో జరిగినటువంటి ముఖ్యమంత్రి మీద జరిగినటువంటి రాయి ఘటన కూడా ఇదే అంశాన్ని పోలి ఉందన్నమాట.
అవునండి. ఇప్పుడు ఆయన అట్లా రెచ్చగొట్టడం వల్లనే సీఎం గారి మీద కూడా, గౌరవ సీఎం గారి మీద కూడా అట్లా పిల్లలు వాళ్ళు బోండా ఎంకరేజ్ చేశారు. ఆయన రెచ్చగొట్టి, చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టాడు, ఈ బోండా ఉమ వీళ్ళని ప్రేరేపించాడు, చేయి చేయాలి చేయండి అని వాళ్ళకి ఏదో ఆశ చూపించి పిల్లలకి అది చేయించాడు.
అవును అవును
ఇట్లా ఇంతకుముందు కూడా కత్తితోటి కూడా సీఎం గారిని ఇంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడు కత్తితోటి కూడా అటాక్ చేయించాడు, సీఎం గారి మీద అటాక్ చేయించాడు.
రెండు వేల పంతొమ్మిదిలో
ఇలాంటి చర్యలకు పాల్పడి ఇలాంటి ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు దుర్మార్గమైన పనులు చేస్తున్నాడు. పిల్లలు కూడా పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాడు, యువతలు కూడా వీళ్ళని కూడా ఇది చేస్తున్నాడు.
ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు అంటూ ఉంటారు. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇటువంటి ఘటనలు దేనికి సూచనలు అంటారు? అసలు దీని వెనక ఉన్న ఈ కుట్ర కోణాలు ఏంటి?
అంటే ఏ విధంగా అన్నా కానీ నేను నేనే ముఖ్యమంత్రి పీఠం ఎక్కాలి అన్న ఒక్క దుర్మార్గమైన ఆలోచనతోటి ఇవన్నీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈయన ఏంటంటే ఒక ఆ ఒక్క ఆలోచనే ఆయన నేనే నేనే అన్న ఒక్క ఆలోచనతోటి ఎన్నిటికి కూడా ప్రేరేపిస్తున్నాడు.
నేనే ఉండాలి, నా నేనే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండాలి
నేనే ఉండాలి, నేనే అది అంతే ఉండాలి అని ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నాడు. పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు, ఇటు వీళ్ళ ప్రమాదాలు చేకూరుస్తున్నాడు. మరి వెంకటరెడ్డి గారు దారుణంగా హత్య చేయబడ్డాడు. మరి పిల్లలు, చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, మరి వాళ్ళ జీవితాలు ఏంటి? తండ్రి లేని జీవితం ఎలా ఉంటుంది?
ఎలా
కానీ కానీ వెంకటరెడ్డి గారిని టార్గెట్ చేయడానికి గల కారణాలు ఏంటి? అసలు ఎందుకు ఆ విధంగా జరిగింది అనుకుంటున్నారు?
ఆయన కూడా బూత్ కన్వీనరు, సిన్సియర్, పార్టీకి సిన్సియర్ ఒక కార్యకర్త కూడా. అందుకే ఇలాంటి వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు బోండా ఉమ్మ ఇలా చంద్రబాబు రెచ్చగొట్టడం, బోండా ఉమ్మ కూడా ప్రేరే ప్రేరేపించడం, పిల్లలకి ఎంకరేజ్ చేయటం, ఇలా చేసి ఇట్లా దౌర్జన్యాలకి పా అన్యాయాలకి పాల్పడుతున్నారు.
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు
హత్యా రాజకీయాలు ఇవి కూడా కాదు, హత్యా రాజకీయాలు ఇవి.
ఓకే వెంకటరెడ్డి గారు అంటే ఇక్కడ మంగళగిరిలో క్రియాశీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన మీద దాడి జరిగిందని మీరు భావిస్తున్నారు.
అవును,
ఎందుకని అసలు ఏంటి అంటే ఇటువంటి హత్య రాజకీయాలు చేసుకుంటూ పోతే అసలు ఎన్ని హత్యలు చేయాలి, ఏంటి అసలు ఇది ఇక్కడితో ఆగే పరిస్థితి కాదు అది.
అందుకే కదా ఇప్పుడు మోదీ గారితో చేతులు కలిపింది. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి దౌర్జన్యాలు, దోపిడీలు కానీ, హత్యా రాజకీయాలు కానీ ఏది చేసినా మాకు సపోర్ట్ ఉంటారు మోదీ గారు, ప్రధానమంత్రి గారు. ఏదైనా కానీ మొన్న గంజాయి పట్టుకున్నారు ఇక్కడ వైజాగ్లో, అది కూడా వాళ్ళదే. ఇలాంటివన్నీ చేస్తే కూడా మమ్మల్ని ఎవరు అడగరు. అందుకని కూటమి కూటమిని కూటమి పేరుతో ఆయన కూడా కలుపుకున్నారు.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి వ్యవహారాలు కానీ సంఘటనలు కానీ మోదీతో మోదీకి ఏం సంబంధం అని మీరు మోదీ అంటున్నారు?
సంబంధం ఎందుకు లేదండి, చేతులు కలిపారు కదా చంద్రబాబు తోటి. ఆయన ఒకటి అడుగుతున్నాను మీ ద్వారా, నేను మోదీ గారిని ఒకటి అడుగుతున్నాను, ఆయనకి ఇంత అవసరం ఏమొచ్చింది? చంద్రబాబు నాయుడుతో చేతులు కలపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవేనండి
వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి అనుకోవచ్చు కదా.
చేసుకోవడానికంటే మీరు ప్రధానమంత్రి, దేశాన్ని ప్రధానమంత్రి అంటే అందరికీ అందరు బిడ్డలందరూ సమానంగా ఉండాలి, అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క తరగా చూడకూడదు మీరు. ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు అన్ని ఎన్ని చేస్తున్నాడు, హత్య రాజకీయాలు చేస్తున్నాడు ముందు. ఇప్పుడు ఆయన మీరు చేతులు కలపడం వల్ల మేమే ప్రేమతో ఆయన మీతో చేతులు కలపలేదు. ఇలాంటి చేయటానికి, ఈ హత్య రాజకీయాలు చేయటానికి, మిమ్మల్ని వాడుకోవటానికి కోసమే మీ చేతులు కలిపాడు చంద్రబాబు నాయుడు. మీరు తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు మీరు ఆ కట్టడి చేయకపోతే చాలా నష్టం జరిగింది.
కేవలం చంద్రబాబు మోడీతో కలవడం ఇటువంటి సంఘటనలు చేసుకోవడానికని మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు మోదీ గారితో చేతులు కలిపింది ఎందుకంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేస్తే కూటమి కొట్టేసుకుపోయిద్దన్న ఆలోచనతో చేతులు కలిపాడు. ఇప్పుడు ఎంత నష్టం జరుగుతుంది రాష్ట్రానికి, ఎంత నష్టం జరుగుతుంది, పిల్లలు నష్టపోతున్నారు. ముఖ్య అసలు సీఎం గారి మీదనే దౌర్జన్యం చేయించాడంటే ఎంత దుర్మార్గుడు అనుకోవాలి. ఇలాంటి వాళ్ళు బయట రోడ్డు మీద తిరగకూడదు, చంద్రబాబు నాయుడు వాళ్ళు తిరగకూడదు రోడ్డు మీద.
కానీ ప్రతిపక్షాలు అంటున్నాయి ఎక్కడో జరిగిన సంఘటనల్ని, ఏదో విధంగా జరిగిన సంఘటనల్ని మా పార్టీకి సంబంధం ఏంటి, అసలు ప్రతిపక్షాల సంబంధం ఏంటి, చంద్రబాబు సంబంధం ఏందని కూడా చెప్తున్నారు.
సంబంధం లేని నువ్వు కనపడుతుంది కదా, నువ్వు రెచ్చగొడుతున్నావు, అట్లా చేయాలి, రాళ్ళు వేయాలి, కొట్టాలి, చంపాలని నువ్వు ఎన్ని చేస్తున్నారు మీరు. లోకేష్ కానీ మీరు కానీ కేసులు ఉండోళ్ళతోటే మీరు రండి, కేసులు పెట్టించుకోండి రండి, రేపు మేము మీకు ఏదైనా పార్టీ వచ్చినా చేస్తామని వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. చిన్న చిన్న పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు మీరు. మీరు మీ ఇది కో మీ స్వార్థం కోసం కూడా మీరు ఎన్ని కూడా ప్రేరేపిస్తున్నారు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని.
అంటే వెంకటరెడ్డి హత్య అంటున్నారు మీరు, మామూలు కొంతమంది ప్రమాదం అంటున్నారు.
అంటే ఎట్లా చూస్తారు దాన్ని? మనం ప్రమాదంగా చూడాలా, లేకపోతే ఎన్నికల టైంలో జరిగింది కాబట్టి మీరు హత్య అంటున్నారు?
లేదు లేదండి, ఎన్నికల టైం కాదు అని మేము అంటలేదు. అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హత్యను. ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన బూత్ కన్వీనర్గా ఉన్నారు, ఒక పార్టీకి కూడా ఒక మంచి కార్యకర్త, అందువల్ల కక్ష సాధింపులతోటి చేశారు, చేస్తున్నారు కూడా.
క్రియాశీలక కార్యకర్త
ఇవన్నీ కూడా చంద్రబాబు రెచ్చగొట్టడం వల్లనే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా.
ఏంటి వెంకటరెడ్డి మరి మరణించారు, దీనికి దీనికి సంబంధించి మీ పార్టీ ఏమనుకుంటుంది, ఎట్లా ఆదుకోబోతుంది ఆ కుటుంబాన్ని?
అదే మేము ఏం చెప్తున్నామంటే ఇలాంటి జరుగుతున్నాయి అంటే చంద్రబాబు నాయుడు వల్లే ఈ నష్టాలు. ఇప్పుడు ఈ బోండా ఉమ, చంద్రబాబు నాయుడు, బోండా ఉమ ఇలాంటి వాళ్ళు ఒక గోండాలు, రాజకీయ గోండాలు. వీళ్ళని అనేది ఏంటంటే రాజకీయ గోండాలు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్తున్నావు, నీకు సిగ్గు శరం లేదా? నువ్వు మంచి జన్మ ఎత్తలేదా? మనిషిగా పుట్టావు కదా, నీకు నీతి జాతి లేదా? ఎందుకు ఈ దౌర్జన్యాలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఇంత రాష్ట్రానికి ఎందుకు ఇంత నువ్వు ఒక భయం భయాందోళన, పిల్లలు కానీ ఏదైనా భయాందోళనలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? మనిషిగా బ్రతకవా నువ్వు?
ఓకే,
మనిషిగా బ్రతకాలి కదా నువ్వు. నిన్ను మనిషిగా ఎవరైనా అనుకుంటున్నారా? అనుకోవట్లేదు నిన్ను.
మేము ఒక ముప్పై రోజుల్లో మా పార్టీ రాబోతుంది, మా కూటమి ప్రభుత్వం రాబోతుంది, అందువల్లే మరి ఏదైతే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కానీ వైసీపీ నాయకులు కానీ మా మీద బురద జల్లుతున్నారని ప్రతిపక్ష నాయకులు అంటున్నారు.
బురద చల్లటి కనపడుతుంది కదా, మనందరికి రెచ్చగొట్టడం కనపడుతుంది కదా. సీఎం గారి మీదే రెచ్చగొడుతున్నావు నువ్వు, సీఎం గారి మీదే రెచ్చగొడుతున్నావు నువ్వు. నువ్వు ఇంకా ఏంటి నువ్వు, నీ ఇదేంటి, నీ ఆలోచనలు ఏంటి? దుర్ దుర్మార్గమైన ఆలోచనలే కదా నువ్వు.
ఈ టైంలో మా మీద ఇటువంటి దాడి సంఘటనలు చేయటం కానీ, లేకపోతే ఇటువంటి సంఘటనలు ఆరోపించడం కానీ ఇది దుర్మార్గమైన చర్య అని కూడా టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా.
ఇది దుర్మార్గమైన చర్యలు, వాళ్ళు చేసేయే దుర్మార్గమైన చర్యలు. ఇప్పుడు ఎంక్వైరీలు కూడా తెలిసినాయి, ఎవరు ఏందని కూడా వస్తాయి, అవి కూడా వస్తాయి. పిల్లలు కూడా చెప్పారు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఎందుకు చేయించాల్సి వచ్చిందని కూడా అన్ని కూడా బయటకు వస్తాయి. ముందు ముందే మాట్లాడుతున్నా బోండా ఉమా ఏం తెలియనోడు ఎందుకు మాట్లాడుతున్నాడు? వాళ్ళ మీద ఏ వన్ ఏ టూ ఇవన్నీ పెట్టారు, తల్లిదండ్రులు బాధపడుతున్నారు, వాళ్ళ మీద పెట్టాల్సింది A one Chandrababu Naidu, A two నువ్వు, Chandrababu Naidu A one A two నువ్వు, మీరు ముద్దాయిలు.
okay.
వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళు అలా చేస్తున్నారు. మొన్నటిదాకా అతను ఉన్నాడు కోడికత్తి అని, అతని చేత సీఎం గారి మీద అటాక్, ఎంత ధైర్యం ఉంటే నువ్వు సీఎం గారి మీద అటాక్ చేయించుతావు? నీకు ఎన్ని గుండెలుంటే నువ్వు సీఎం గారి మీద అటాక్ చేయించుతావు? నువ్వు నీతి సిగ్గు శరం లేనోడివి చంద్రబాబు నాయుడు. ఈ బోండా ఉమాను కూడా అరెస్ట్ చేయాలి. మోదీ గారికి ఒకటే చెప్తున్నా నేను, ఈ గోండాలను వదిలేస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది.
ఓకే,
వీళ్ళని మీరు అదుపు చేయకపోతే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది.
అంటే మీరు అన్నదాని ప్రకారం అంటే పొత్తు విత్డ్రా చేసుకోవాలని అంటున్నారా మీరు మోడీని?
విత్డ్రా విత్డ్రా చేసుకోవాలి, అవసరమే చేసుకోవాలి ప్రజల కోసం. లేకపోతే మీరు కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ జరిగే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే అన్ని రాష్ట్రాల వాళ్ళు చూస్తున్నారు. ప్రజలు ఎంత ఆందోళనగా ఉన్నారు. పిల్లల్ని రెచ్చగొట్టి పిల్లల చేత చేయించుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ బోండా అలాంటి గోండాలు పిల్లల చేత చేయించుతున్నారు. ఇట్లానే కంటిన్యూ అయితే మోదీ గారికి కూడా చెడ్డ పేరు వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ఒక పెద్ద రా మన దేశానికి ఒక తండ్రి లాంటి వాడు కాబట్టి అన్ని గమనించాలి. ఆయన అటు గమనించకుండా ఏం జరుగుతుందని గమనించి చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు అదుపు చేయకపోతే రాష్ట్రం చాలా నష్టపోయింది.